big tv rythu mithra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ సమీపంలో ఉన్న గండిగూడ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు రాజశేఖర్ గారు గతంలో ఆరు ఎకరాల్లో గుజరాత్ పెన్సిల్ దొండ సాగు చేశారు. ఇప్పుడు ప్రయోగాత్మకంగా కోల్కతా దొండని కొన్ని మొక్కలు తెప్పించి మన వాతావరణ పరిస్థితులకి ఈ దొండ ఎలా ఉంటుంది అని ప్రయోగాత్మకంగా పరిశీలిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గతంలో గుజరాత్ దొండ ఆరు ఎకరాల్లో సాగు చేశారు కదా, ఇప్పుడు ఈ కోలకత్తా దొండను తెప్పించడానికి కారణం ఏంది? ఎన్ని తెప్పించారు ఇవి?
మంచి మాట మేడం. నేను యాభై మొక్కలు మాత్రం తెప్పించాను. ఇది ఫ్లైట్లో మన కొరియర్ ద్వారా వచ్చినాయి. కాకపోతే అంతకుముందు దేశవాళీ దొండ పండించేవాళ్ళ ముప్పై సంవత్సరాలు. గత మూడు సంవత్సరాల నుంచి మనం పెన్సిల్ దొండ పండిస్తున్నాము.
గుజరాత్ దొండ.
గుజరాత్ దొండ, పెన్సిల్ గుజరాత్ దొండ అంటారు దాన్ని, పెన్సిల్ టైప్ అని దానికి ఒక నిక్ నేమ్.
ఓకే.
సో అది బా మార్కెట్లో జనరల్ దేశవాళీ దొండ కంటే పది రూపాయలు ఎక్కువ అమ్ముతుంది. నీట్గా ఉంటుంది, పబ్లిక్ కూడా చాలా ఇష్టపడతారు అది. ఇది ఇలా చేస్తూ పోతూ ఉంటే కూడా కోల్కతా దొండ కూడా నా దృష్టికి వచ్చిందనమాట.
ఆహా.
అది బాగా దళసరిగా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది, ఈల్డ్ కూడా ఎక్కువ వస్తుంది అని చెప్పారు. కనుక ఓ యాభై మొక్కలు తెచ్చాను నేను, రెండు నెలల క్రితం పెట్టాను నేను. అప్పుడే పందిరి అందినాయి, ఖాతా కూడా స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఖాతా కూడా స్టార్ట్ వచ్చింది.
మీరు చూస్తున్నారు, చాలా బాగుంది. ఏ రకమైన రోగాలకు మాత్రం ఇది గురి కాలేదు. ఒక రకంగా రెసిస్టెన్స్ పవర్ ఉన్నట్టే అర్థమవుతుంది. ఇంకా ముందు ముందు ఒక ఆరు నెలల లోపల దీని నిజ స్వరూపం మొత్తం వస్తుంది. ఈల్డ్ ఎలా ఉంటుంది, చెట్టు తీరు తీరేంది, ఎంత దూరం వస్తుంది, ఆ కాయ మన వాళ్ళు నచ్చుతారా లేదా లోకల్ వాళ్ళు, ఇవన్నీ తెలిసిన తర్వాత బాగుంటే ఒక రెండు మూడు ఎకరాలు చేసి మళ్ళీ అప్పటి నుంచి మొక్కలు కూడా నేను బయట మళ్ళీ మార్కెట్కు రైతు సోదరులకు ఇవ్వాలని ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మాత్రం క్రాపు శుభ్రంగానే నీట్గా ప్రతి ఆకు ఒక కాయ కింద తప్పకుండా వస్తుంది.
స్టార్ట్ అయింది.
సేమ్ ఇలాంటి ఇలాగనే పెన్సిల్ దొండ కూడా వచ్చేది, లోక దేశవాళీ దొండ కూడా ఇలాగనే ప్రతి ఆకు ఒక కాయ వచ్చేది, ఇది కూడా వస్తుంది. ముందు ముందు ఇంకెలా వస్తుంది, దీని విస్తరణ ఎలా ఉంటుంది, దీని ఎంత ఈల్డ్ వస్తుంది పర్ ఎకరానికి, ఇవన్నీ బేరీ చేసుకున్న తర్వాత మనకు లాభసాటి అనిపిస్తే నేను ఎక్కువ శాతం ఎకరాలు పండించి దీన్ని ప్రాపగేషన్ చేసి రైతు సోదరులకు కూడా ఈ మొక్కలు అందిస్తాను.
అంటే ఈ కోల్కతా దొండకు సంబంధించి మీకు అక్కడ అంటే కొన్ని తెలుసుకొని పెడతారు కదా ఎవరైనా, అక్కడ ఎట్లా వస్తుందంట దిగుబడి ఎకరానికి, ఒక్కొక్క చెట్టుకి ఎంత ఖాతా వస్తుంది జనరల్గా?
అవునండి, అవును. మా దగ్గర వచ్చే కంటే ఒక ఎకరానికి ఒకసారి తెంపితే సుమారు ఎనిమిది నుంచి పది క్వింటాలు వస్తుంది. ఇది పదిహేను క్వింటాల దాకా వస్తుంది అని అక్కడ చెప్పడంగా విన్నాము. వాళ్ళు చూపిస్తున్నారు కూడా తోటలో తెంపింది.
ఓకే. ఆహా.
దాన్ని నమ్మి మనం తెప్పించుకున్నాం. అందుకని ఎక్కువ శాతం కాకుండా ఒక యాభై మొక్కలు తెప్పించాను నేను.
Okay sir.
ఇది ఖచ్చితంగా మనకు ఆ రకంగా వచ్చినట్టయితే ఇంకో రెండు బ్యాగులు తక్కువ వచ్చినా పర్లేదు, మనకి పదిహేను క్వింటాలు వచ్చినట్టయితే ప్రతి మూడు నాలుగు రోజులు ఒక్కొక్కసారి పర్ ఎకర్కు తప్పకుండా దీన్ని మనం డెవలప్ చేస్తాం.
తెంపినప్పుడల్లా. ఇది కూడా పెట్టినాక రెండేళ్ళే ఉంటుందా సార్? మన మొక్కలు జనరల్గా రెండేళ్ళు ఉంటుంది కదా.
తప్పకుండా సేమ్ ఏజ్ మాత్రం సేమ్, వాటికి దీనికి సంవత్సరం నాటికి కట్ చేయాల్సి ఉంటుంది. రీప్రూనింగ్ అంటాం దాన్ని.
అవును.
బ్యాక్ ప్రూనింగ్ వేరు, రీప్రూనింగ్ వేరు. ఓన్లీ ఫ్రూట్ ప్రూనింగ్ చేస్తే సంవత్సరానికి ఒకసారి చేస్తాము. పూర్తిగా బ్యాక్ ప్రూనింగ్ అంటే తీసేయడము, లేదా రెండోసారి మొదలు ఒక ఫీట్ రెండు ఫీట్లు ఉంచి చేయడం అంటే కొత్త కొమ్మను తయారు చేసుకోవడం.
మొత్తం మొదలు
అది ఆ సిస్టమ్ కాకుండా మేము చెట్లు మొక్కలు మనతానే అయితే కనుక తీసేసి ఒక రెండు నెలల్లో మళ్ళీ స్టార్ట్ అవుతాయి కనుక మనం తీసేసి పెట్టుకోవడం ఉత్తమం. అందుకని రెండు సంవత్సరాల వరకే వాడుకొని మనం మానేసి చెట్లు తీసేయడం మంచిది.
ఒకసారి ఇప్పుడు మీరు తెప్పించుకున్నారుగా, ఎంత పడ్డా సార్ ఒక మొక్క?
ఇది డెబ్బై ఐదు రూపాయలు ఒక మొక్క మనకు పడ్డది. కాస్ట్లీ, ఇక్కడ దూరం కదా, పైగా న్యూ వెరైటీ, మన ప్రాంతానికి ఇంతవరకు పరిచయం కాలేదు.
అవునవును,
సో ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు పెట్టాము. మన దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం అదే ముప్పై ఐదు నలభై రూపాయలకి ఇస్తాను నేను.
ఎందుకంటే ఇది గ్రోత్ అవుతుంది, మనకే కింద వచ్చేస్తాయి కదా స్టెమ్స్.
ఈ పైన ఉన్న కర్రల నుంచే దుంగలు తీసుకుంటాం మనం. ఆ దుంగలు మీరు చూస్తున్నారు కదా, సేమ్ అలా ప్రాపగేషన్ చేసి.
ప్రాపగేషన్ చేశారు
జనరల్ ఇంకో విషయం ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మేడం, చాలా వాళ్ళు ఏం చేస్తారంటే రెండు బై నాలుగు ఇంచుల చిన్న పాలిథిన్ కవర్లో వేసి అందులో ఆ దుంగను పెట్టి కాస్తంత పిడికెడు మన్నేసి అది ప్రాపగేట్ చేసి ఇగురు రాగానే చేస్తారు చెట్టు అని. కానీ నా దగ్గర అలా కాదు, దాదాపు అర కేజీ నుంచి ముప్పై కేజీ కాంప్లెక్స్ ఎరువులతో సహా నింపేసి మంచి ప్లాస్టిక్ గమలాలలో పెట్టి బాగా రూటు దశ అంతా బాగా తయారైపోతే మోటో అసలు మొటాలిటీ అనేది రాదు. ఆ పద్ధతిగా నేను చెట్టు ఇస్తాను. పెట్టగానే రెండు నెలల లోపల క్రాప్ స్టార్ట్ అవుతుంది.
సార్, మీరు ఏదైనా మీ పొలంలో పరీక్షించి అది బాగుంది అంటేనే రైతులకు జనరల్గా సజెస్ట్ చేస్తుంటారు కదా. ఇప్పుడు మనం ప్రాపగేషన్ చేసిన దొండ మొక్కలన్నీ కూడా ఏ వెరైటీ, ఎన్ని చేశారు మొత్తం?
ప్రాపగేషన్ చేసిన దాదాపు నా దగ్గర అక్కడ ఒక మూడు వేలు, ఇది ఒక నాలుగు ఏడు వేలు ఎనిమిది వేలు దాకా ఉంటాయి. నాకు రెండు వేలు అవసరం, ఆరు వేలు అయితే నేను within a forty five days లోపల ఎవరికైనా అవసరం అయితే ఇస్తాను. ఆ తర్వాత వచ్చి కావాలంటే మాత్రం దొరకవు, మళ్ళీ ప్రూనింగ్ చేసినప్పుడే దొరుకుతాయి మనకు. అది అలాగ పెట్టే వేస్తే ఉండేటివి కావు, పెరిగిపోతూ ఉంటాయి. అట్లా పెరిగిపోయిన తర్వాత తీగలు సాగినాక వాటిని విడదీసి రైతులకు ఇవ్వాలంటే సాధ్యం కాదు, లేదా వాళ్ళు నాణ్యత లేనివి అనుకుంటారు. కనుక సీజనల్గానే దొరుకుతాయి ఇవి. కనుక రైతులు గమనించి సీజనల్ ఇదే కరెక్ట్ సీజన్ కూడా, ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ వరకే ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మన ప్రాపగేషన్ యూనిట్లో ఉన్నవన్నీ కూడా ఆగస్ట్ ఎండింగ్ లోపు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపే పెట్టుకోవాలి
పెట్టుకోవాలా, లేకపోతే చలి పెరిగిన తర్వాత చెట్టు పెరగడం అనేది చాలా తగ్గుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ చెట్టు ఉధృతిగా పెరగదు, ఎన్ని ఎరువులు వేసినా ఏం చేసినా కానీ. వాతావరణం ఇంపార్టెంట్ కనుక ఇది కరెక్ట్ సీజను. ఈ థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో మనకు వేరియేషన్ ఉంటుంది క్లైమేట్ టెంపరేచరు. కనుక చెట్టు పెరగడానికి మంచి సుఖమైన ప్రదేశం. అటు నలభై దాటకుండా ఉంటుంది, ఇటు ముప్పైకి తగ్గకుండా ఉంటుంది. ఈ బ్యాలెన్సింగ్లో చెట్టు బ్రహ్మాండంగా పెరుగుతుంది.
సార్, ఇప్పుడు గతంలో ఆరు ఎకరాలు ఆ దొండ మనకు గుజరాత్ దొండ సాగు చేశారు కదా, అది ఎట్లా ఉంది ఈల్డింగ్? ఎకరాకి ఎంత దిగుబడి రావచ్చు?
ఎంత లేదన్నా లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. పందిరి ఉండాలా, యాజమాన్య పద్ధతి క్రమంగా ఉంటే, అవగాహన లేని రైతులు వచ్చినా కానీ వాళ్ళకి అన్ని విషయాలు చెప్పి నేను ఫార్మేట్ కూడా తయారు చేశాను, ఆ ఫార్మేట్ కూడా ఇస్తాను. దాన్ని పాటిస్తే ఖచ్చితంగా లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు వస్తాయి వాళ్ళు. మార్కెట్లో కూడా ఒకసారి రేటు పది రూపాయలే ఉంటుంది, ఒకసారి నలభై రూపాయలు కూడా ఉంటుంది. సో యావరేజ్ మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కింద పెట్టుకున్నా మీకు ఖచ్చితంగా మీకు రెండు లక్షల రూపాయలు లాభం ఉంటుంది.
ఏడాదికి
యాభై వేల రూపాయలు ఖర్చు తీసేసినా లక్ష రూపాయలు మిగులుతాయి.
పెట్టుబడి ఖర్చు తీసిన.
వన్ అండ్ హాఫ్ ల్యాక్ వచ్చినా యాభై వేలు పోతే లక్ష రూపాయలకు మాత్రం చావు లేదు. So cent percent one lakh rupees compulsory సంపాదించవచ్చు రైతు, అది కూడా ఎక్కువ రిస్క్ లేకుండా.
ఇప్పుడు
భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే సంవత్సరానికి ఎనిమిది నెలలు రమారమి క్రాప్ ఇచ్చే పంట ఒకే ఒక దొండ. ఇంకే పంట కూడా ఎనిమిది నెలలు వరుసగా క్రాప్ ఇవ్వదు. ప్రస్తుతం నేను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి దొండ నేను సాగు చేస్తున్నా. నా అనుభవంలో మాత్రం దొండ the best crop of the farmers.
ఇప్పుడు ఈ ప్రాపగేషన్ యూనిట్లో మొక్కలు ఉన్నాయి కదా సార్, అవి ఎన్ని రోజుల మొక్కలు? ఇప్పుడు పెట్టినాక ఎన్ని రోజులకు మనకు ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది?
అది పదిహేను రోజులు, నేను నలభై రోజుల లోపల వరకు ఇస్తా. నలభై రోజులు దాటితే మాత్రం వాళ్ళకి ఇచ్చిన ప్రయోజనం ఉండదు. ప్రయోజనం ఉండదంటే అది చూడ్డానికి డీసెన్సీ ఉండదు, ఏరు ఎక్కువైపోతుంది, ముదిరిపోతుంది, సో మొటాలిటీ రావచ్చు, ప్రమాదం ఉంటుంది.
ఓకే.
కనుక నలభై రోజుల లోపల ఎవరు వచ్చినా వాళ్ళకి ఇస్తాను నేను. రైతులు కూడా దయచేసి ఆ ఈ సీజన్లోనే పెట్టుకోవాలి. నేను ఆ సీజన్ దృష్టిలో పెట్టుకొని వాటిని ప్రాపిగేట్ చేసినాను. సో వాళ్ళకి ఇది ఉపయుక్తంగా ఉంటుంది కనుక ఇది పాటించాలి వాళ్ళు కూడా.
ఇప్పుడు ఎంత పడుతుంది సార్ ఇది మొక్క?
ముప్పై రూపాయలు నేను ఇస్తున్నాను. నేను తెప్పించిన ఫ్లైట్లో తెప్పించినప్పుడు ముప్పై రూపాయలకే తీసుకున్నా. కానీ ఇక్కడ ఉన్న రైతులకు మాత్రం చాలా సులభం, ట్రాన్స్పోర్టింగ్ ఉండదు, పైగా ఇంత మంచి ప్రాపిగేషన్ సిస్టమ్ ఉండదు.
అవును, నాణ్యమైన క్రాప్. అవును, ప్రాపగేషన్.
నేనైతే గమలాలు పెట్టేసి తయారు చేసి ఇస్తున్నాను. దాని నుంచి మళ్ళీ ఆరు ఇంచుల ప్యాకెట్ తీసుకొని దాంట్లో షిఫ్ట్ చేసి వాళ్ళకి ఇస్తాను. ఇక్కడ మాత్రం భద్రంగా ఉండాలని చెప్పి నేను ప్లాస్టిక్ అది each one ten to twelve rupees అది
కింద అది బౌల్ ఉంది కదా.
చాలా బలిష్టంగా ఉంటుంది.
అవును.
సిస్టమ్ ప్రకారం తయారు చేసింది అది. కింద హోల్స్ ఉంటాయి, అవన్నీ పద్ధతి ప్రకారం ఉంటాయి కనుక ప్రాపిగేషన్ కావాల్సిన అన్ని సూత్రాలు దాన్ని పాటించారు.
ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపు పెట్టుకున్నాక ఎప్పుడు ఈల్డింగ్ మొదలవుతుంటుంది?
మూడు నెలలు, ఎందుకంటే ఆల్రెడీ మీకు one month one and half month ఇక్కడ గడిచిపోతుంది.
మూడు నెలలు. ఇక్కడే పెరిగింది. అవును,
ఆ మూడు నెలలు అయిపోతే నాలుగో నెలలు నాడు మీరు చూడండి, రెండు నెలల నాటికి నేను స్టార్ట్ అయినా.
అది ఇది రెండు నెలలు అయింది పెట్టి.
వాళ్ళు ఇచ్చిన దుంప ఇప్పుడు మూ రెండో నెలకు మనం స్టార్ట్ అయినాం. కానీ ఈల్డ్ కింద రావాలంటే మూడు నెలలు కావాలి, అంతే అంతే అంతే.
ఆహా, అదే ఇప్పుడేమో మొదలైంది, ఇంకా పెరుగుతుంటుంది, ఖాతా పెరుగుతుంటుంది మనకి. దొండ ఎనిమిది నెలల పాటు దిగుబడి వస్తుంటుంది అన్నారు కదా, ఎన్ని రోజులకు ఒకనాడు తెంపుతూ ఉండాలి?
మూడు రోజులకు దాంట్లో కూడా వేరియేషన్ ఉంది.
మూడు రోజులకు ఒకనాడు.
క్లైమేట్ కండిషన్ మంచిగా ఉంటేనేమో రెండు రోజులకే తెప్పమంటుంది అది.
ఆహా.
ఇంకా ఓసారి చలి ఎక్కువ ఉంటుంది, కాత తక్కువ అవుతుంది, పూత తగ్గుతుంది, నాలుగు రోజులకు ఒకసారి పోతుంది.
ఆహా, మనం చూసుకుంటూ.
ఉధృతంగా ఉంటే ఒక్కోసారి అటుపక్క తెంపుకుంటూ వస్తే ఇటుపక్క రెడీ అవుతుంది మళ్ళీ.
ఆహా, తీరుని బట్టి.
అంటే ఆ చెట్టును స్వభావాన్ని బట్టి వాతావరణాన్ని బట్టి మనం తెంపుకోవాలి. తయారు కాగానే అర్థమైపోతుంది, మీ చేతిలో ఉన్న సైజుకి రాగానే అది వచ్చి కాయ వచ్చింది రాని తెంపేసుకొస్తాం.
అవునవును.
దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే చారలు వస్తాయి. మన లోకల్ పెన్సిల్ కానీ తెలంగాణ దొండకు కానీ ఆ చారలు రావు.
అవునవును.
ఇది డార్క్ ఎక్కువ ఉంటుంది, సైజు పెద్దగా ఉంటుంది, డబుల్ వెయిట్ ఉంటుంది, కానీ చాలా లేతగా ఉంటుంది.
ఆహా, అంటే ఈ కోల్కత్తా దొండ ఇంకా ఎంత వస్తుంది సార్ సైజు? ఇప్పుడు ఈ సైజు ఉంది కదా, ఇంకా పెరుగుతుంది వన్ ఇంచు, లావు కూడా పెరుగుతుంది.
ఇంకా వన్ ఇంచు పెరుగుతుంది, సైజు కూడా పెరుగుతుంది, డయా కూడా పెరుగుతుంది,
ఆహా, మళ్ళీ లోపల లేతగానే ఉంటుంది.
లేతగా ఉంటుంది. అదే నేను చెప్పేది.
దీని ప్రత్యేకత.
అవును, ఎక్కువ ఈల్డ్ రావడానికి అది అవును చూశాను.
రుచి చూసారా మీరు? ఆహా, మన దొండ కంటే కొంచెం టేస్టే ఉందా?
తప్పకుండా మీరు ఇప్పుడు కూడా తిని చూడవచ్చు. అది
మన దేశీ దొండ పండించారు, మన పెన్సిల్ దొండ పండించారు, ఇప్పుడు ఈ కోల్కతా దొండ కూడా ప్రయోగాత్మకంగా మీ పొలంలో సాగు చేస్తున్నారు కదా, ఎట్లాంటి డిఫరెన్సెస్ చూసారు?
దేశీ దొండను నేను రిజెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే పబ్లికే రిజెక్ట్ చేసిండ్రు. పది రూపాయలు తేడా ఉంది మార్కెట్లో మన దేశవాళీ దొండకు, గుజరాతీ దొండకు పది రూపాయలు ఎక్కువ ఇస్తున్నారు. యూనిఫామ్గా వస్తుంది అది. ఏది గుజరాతీ పెన్సిల్ దొండ. దీన్ని నేను చూసే వరకు మీకు చెప్పను, ఇప్పుడు ట్రయల్లో ఉన్నాను నేను కనుక.
ఓకే. మరి దేశీ దొండకి గుజరాత్ దొండకు ఎందుకు దేశీ దొండని రిజెక్ట్లో ఉంది?
అది గో గోల రకంలో వస్తాయి, తొందరగా ఎరుపు వచ్చేసి పండు వస్తుంది దాంట్లో. అది పసరు వచ్చేసి చేదు పన కూడా వస్తుంది, రుచిగా ఉండదు. ఇవి ఎక్కువ స్టార్ హోటల్స్లో విపరీతంగా పెళ్ళిళ్ళ కార్యక్రమాల్లో వెనకటికి దొండ వాడేవాళ్ళు కాదు, ఇప్పుడు దొండ లేని కార్యమే లేదు.
ఓకే. ఆహా! అవును.
సో ఆ రకంగా వాడకం ఎక్కువైపోయింది కనుక పెన్సిల్ దొండకు విస్తృతమైన ప్రచారం వచ్చింది, అందరు తింటున్నారు కూడా, ప్రజల్లో పెరుగుతుంది.
ఫ్రై చేస్తున్నారు. ఆ! హ్మ్. హ్మ్. డిమాండ్ కూడా ప్రజల్లో పెన్సిల్ దొండకే ఎక్కువుంది.
ఇంకోటి ఇది మెడిసినల్లీ చాలా డయాబెటిక్ వాళ్ళకు చాలా ఉపయుక్తం.
గుజరాత్ పెన్సిల్ దొండ. హ్మ్.
ఇది చాలా అంటే చాలా పనిచేస్తుంది.
హ్మ్.
వారంలో టూ త్రీ టైం తింటే తప్పకుండా చాలా కంట్రోల్ వస్తుంది ఆయనకి.
హ్మ్. తెగుళ్ళు, పురుగులను తట్టుకునే స్వభావం మన దేశీ దానికి బావుంటదా? గుజరాత్ పెన్సిల్ దొండకు బావుంటదా?
దేశీదానికి బాగుంటుంది, నో డౌట్ అబౌట్ it.
దేశీది బాగా తట్టుకుంటది. హ్మ్.
చాలా మొండిది అది. మీరు ఏ తుకుడ కింద ఎక్కడ పడేసినా కానీ తిరిగి మళ్ళీ ప్రాపగేట్ అవుతుంది.
హుహు.
అలా కాకుండా పంట కూడా అన్ని రోగాలకు తట్టుకొని మీకు బాగాలేకుంటే కటింగ్ చేసేస్తే నెల రోజులకు మళ్ళీ ఈల్డ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఆహా!
వీటికి కొద్దిగా టైం తీసుకుంటుంది.
ఇట్లా
ఉధృతి అనేది దానికి లోకాలిటీ, లోకల్ పవర్ అనేది ఉంది.
ఆహా! మన నేటివ్.
విగరస్ ప్లాంట్ అనమాట అది.
హుహు. మొండిది జర. మొండి జాతి.
ఎనర్జీ ఆ లోకల్.
హుహు.
అవి దుంపలు వస్తాయి, ఇట్లా కటింగ్ రాదు, వస్తుంది, గడ్డలు వస్తాయి.
ఆహా! మన గడ్డలొస్తుంటాయి. ఆ! దీనికేమో స్టెమ్మే.
స్టెమ్మే, స్టెమ్ను మూడు మూడు కణాల కింద కట్ చేసి ఒకటి కింద పెడతాం, రెండు పైకి వస్తాయి.
హ్మ్.
ఎక్కడైనా మీకు ఇగురు రావచ్చు.
అవునా?
ఇంకొకటి రైతులు కూడా పొరపాటు ఏం చేస్తున్నారు అంటే చాలామంది సన్న సన్నవి పెట్టుకుంటున్నారు, like fifteen to twenty mm కర్ర.
ఆ! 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 ఆ!
అది వాడొద్దు.
ఓకే.
ఎందుకు వాడొద్దు అంటే దాంట్లో ఇన్ఫ్లుయెన్స్ తక్కువ ఉంటుంది.
హ్మ్.
లోపట వచ్చిన మొలకను ఒక నెల రోజుల పాటు అన్నం పెట్టి దాన్ని పె ఉధృతంగా పెంచడానికి ఆ కర్రలో ఉన్న ఏదైతే గువ్వం ఉంటుందో ఆ సారం అనేది సరిపోద్ది దానికి.
హ్మ్. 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 హుహు.
స్టామ్ హాఫ్ ఇంచ్ కాదు, ఫోర్ ఇంచు వన్ ఇంచు అంటే dia at least forty five to sixty mm దాకా పోవాలి.
హుహు. కొంచెం మందమే ఉండాల.
మీకు ఉదాహరణకు చూపిస్తాను నేను.
ఆ!
ఆ దొడ్డుగా వచ్చిన వాటి షూట్స్ డిఫరెన్స్ ఉన్నాయి, ఈ చిన్న చిన్న కర్రలకు వచ్చిన షూట్స్ అనేవి వేరే రకంగా ఉంటాయి.
ఆహా! ఓకే.
పైగా నాలుగు రోజులు గడిచినా కొద్దీ అది ఉధృతంగా ఏర్లు తయారు చేస్తుంది, ఇది కొద్దిగానే ఉంటాయి
ఎట్లా బలమైనది బలంగానే ఉంటది.
ఉంటుంది.
హ్మ్.
సో ఇది బ్రాయిలర్కు లో లోకల్ లోకల్ లేయర్కి ఎట్లా తేడా ఉందో సేమ్ ఇవి కర్రలు కూడా మంచి సాంద్రతగా గట్టి ఆరోగ్యవంతమైన కర్రను మాత్రమే తీసుకోవాలి.
ఆ! సరే, ఇప్పుడు ఒక ఎకరాకి ఎన్ని పడుతుండొచ్చు మనకివి?
ఈ గుజరాత్ పెన్సిల్ దొండ ఎకరాకి ఎనిమిది వందలు,
ఎనిమిది వందల దాకా పడుతుంది. ఎనిమిది వందల మొక్కలు మూడు ఫీట్లకు ఒకటి వేసుకోవాలా.
మూడు ఫీట్లు.
పద్నాలుగు బై పద్నాలుగు, పన్నెండు బై పన్నెండు, పదిహేను బై పదిహేను, పదహారు బై పదహారు, ఈ నాలుగు రకాల ఏ ఏ స్థితిలోనే వేసుకోవాలా. కానీ మొక్కకు మొక్క మూడు ఫీట్లు మాత్రమే ఉండాలి. లైక్ మీరు ఇక్కడ చూస్తున్నారు, మొక్కకు మొక్క మూడు ఫీట్లు మాత్రమే ఉండాలా.
మూడు ఫీట్లు ఉండాలి.
అంతకని దగ్గర చేసుకోవద్దు, ఎందుకంటే వాటి ఆర్మ్స్ డెవలప్ కావడానికి ఆస్కారం ఉండదు. ఈ ఎనిమిది ఫీట్లు మధ్యలో ఉంటే ఈ ఒక చెట్టు తన నాలుగు ఫీట్లను కొమ్మను విస్తరించడానికి అవకాశంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. కనుక అది స్పేసింగ్ రికమెండబుల్ అన్నట్టు.
బెడ్ వేసుకొని పెట్టుకుంటేనే బాగుంటుంది.
బెడ్ వేస్తే మరీ మంచిది, ఎందుకంటే లూజ్ సాయిల్ ఎప్పుడు కూడా ప్లాంట్కు ఏరు విస్తృతికి దోహదపడుతుంది కనుక, వాటర్ స్టాగ్నేట్ కాదు కనుక, అది పైన ఉంటుంది కనుక రోగాలకు చాలా దగ్గర ఇవ్వకుండా, స్టాగ్నేట్ అయితే అక్కడ వేరే రోగాలు పుట్టుకొస్తాయి కనుక ఆ బెడ్లో ఉంటే వీటికి సురక్షితంగా ఉంటాయి. అదొక రకంగా వేసిన ఫర్టిలైజర్ కూడా ప్రాపర్గా డ్రిప్పర్ ద్వారా ఇస్తాం కనుక మడ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్లా ప్లాంట్కి ఎక్కువ వస్తుంది. కింద ఇస్తే చెట్టు పోయి గ్రహించుకొని తీసుకొని రావాలా, ఈ బెడ్ వేస్తే మనమే చెట్టుకి ఇచ్చినట్టు.
అవును, చెట్టు దగ్గరనే పడుతుంటుంది కాబట్టి తీసుకుంటుంటుంది.
ఇది తేడా.
నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పడుతుంది సార్ ఈ దొండకి?
క్లైమేట్ మీద డిపెండ్ అది. మీరు ఆ నాలుగు రోజులకి ఇచ్చినా తీసుకుంటుంది, వారానికి ఇచ్చినా తీసుకుంటుంది, పదిహేను రోజులకి ఇచ్చినా తీసుకుంటుంది.
జర మొండి జాతే.
మొండి జాతి. కానీ రెయినీ సీజన్లో నీళ్లు బయట ఏ రకంగా వర్షాలు పడుతున్నాయి, మీ ప్లాంట్ దగ్గర భూమి ఏ రకంగా ఉంది చూసి రైతు ఆ మెలకువలు మాత్రం స్వతహాగా అతనికి ఉండాలి.
ఆహా!
ఇది ఖచ్చితంగా అని చెప్పడానికి లేదు.
హ్మ్.
వాతావరణాన్ని బట్టి, చలిని బట్టి, ఎండను బట్టి, వర్షాకాలాన్ని బట్టి మనం నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
జనరల్గా మాత్రం ఆరు రోజుల కంటే ముందు ఇవ్వాల్సిన అవసరం లేదు.
హుహు.
ఆ పైన ఎండ తీవ్రంగా ఉందనుకోండి, మూడు రోజులకు ఒకసారి ఇవ్వచ్చు.
ఓకే.
ఇంకోటి ఒక చెట్టుకి ఒకడు ముప్పై ముప్పై లీటర్లు ఇస్తాడు, ఒకడు ఇరవై లీటర్లే ఇస్తాడు, ఒకడు పదే ఇస్తాడు.
హ్మ్.
అది కూడా తప్పే.
హుహు.
మళ్ళా చెట్టు ఏ స్థితిలో ఉంది, ఎంత వయసు ఉంది దానికి, దాన్ని బట్టి నీళ్ళు ఇచ్చుకోవాలి మనం.
ఆ! ఓకే. హ్మ్.
ఇవన్నీ ఫార్మేట్ ఉన్నాయి నా దగ్గర, అది ఇస్తాను నేను.
ఓకే. పెట్టుకునే ముందు.
రైతులు అవసరం ఉంటే అది దాన్ని చూసి పాటించుకోవాలి.
ఆహా!
వాళ్ళ నష్టం రాకుండా ఎక్కువ ఇల్లు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హుహు. ఇప్పుడు రైతు ఎవరైనా వచ్చి మన ప్రాపగేషన్ దగ్గర ఎకరాకని ఒక ఎనిమిది వందలు తీసుకొని పోయిండు. వచ్చే సంవత్సరం అంటే ఈ సంవత్సరం బాగానే దిగుబడి ఉందని వచ్చే సంవత్సరం కూడా పెంచుకోవాలనుకుంటే తన పొలం నుంచే డెవలప్ చేసుకోవచ్చుగా.
బ్రహ్మాండంగా ఈజీగా చేసుకోవచ్చు.
హ్మ్. మళ్ళీ అప్పుడు మొక్కల ఖర్చు ఉండదు కదా.
ఒక్క పైస ఉంటే తాను అమ్ముకోవచ్చు మళ్ళా, అంతే.
హ్మ్. షూట్స్ డెవలప్ చేసి. హ్మ్.
చేసే విధానం తెలిసి ఉండాలి చాలా, అంతే చేసుకోవచ్చు.
హుహు.
అతను అతనికి కూడా డబ్బులు వస్తాయి, అదొక అదనపు అడిషనల్ ఇన్కమ్ అది.
హ్మ్. అదనపు ఆదాయంగా వస్తది. తెగుళ్ళను కూడా జర తట్టుకుంటది కదా సార్ దొండ అనేది మొత్తం?
చాలా చాలా అంటే అన్నింటికంటే కూరగాయలు అన్నింటిలోకెల్లా రెసిస్టెడ్
హ్మ్. పవర్ అంటే దొండే. ఇది పెట్టుకోవచ్చు.
యాభై నుంచి తొంభై శాతం రోగాలు వేరే వాటికి వస్తాయి, పది శాతం నుంచి పదిహేను శాతమే దీనికి వస్తాయి.
హ్మ్.
చెట్లు పెట్టే దగ్గర డిస్టెన్స్ను పాటించాలా, మధ్య వ్యవధిని అనేది ఏదైతే స్పేసింగ్ ఉంటుందో అది ఖచ్చితంగా పాటించాలా.
హ్మ్.
పైన విపరీతంగా ఫర్టిలైజర్ ఇచ్చేసి నైట్రోజన్ ఎక్కువ ఇచ్చి ఉధృతంగా కొమ్మ పెంచితే ఆరు నెలలకే పడిపోతుంది, మళ్ళీ తయారు కాదు. అయితే అది తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి.
ఆహా! కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
సో నేను చెప్తున్నాను ఏంటంటే నా అనుభవంతో రైతులందరికీ వాళ్ళు నష్టపోకుండా తగు జాగ్రత్తలు నేను చెప్తాను, ఫార్మేట్ కూడా ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఎక్కడ అవసరం ఉంటే ఫోన్లు కూడా చేస్తున్నారు, ఇప్పటికి చేస్తున్నారు, ఇంకా ముందు చేసినా నేను సమాధానాలు చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతు సేవ కోసం అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు ఆ జీవితం ఖచ్చితంగా నేను సేవ చేస్తానని మీ ముఖత నేను వారికి పరిచయం చేస్తాను.
హ్మ్. Thank you sir. Thank you very much.
So.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.